తాతయ్య తాతయ్య, శివరాత్రి శుభాకాంక్షలు.
హ్యాపీ శివరాత్రి రా మనవడా. Many many happy returns of the day.
బోను super fast తాతయ్య. ఈరోజు ఏంటి తాతయ్య స్పెషల్?
ఈరోజు నేను ఓ ఉపవాసం ఉంటున్నాను రా మనవడా.
ఉపవాసమా? అది కూడా నువ్వా?
అవును రా మనవడా, ఈరోజు ఉపవాసం రా.
ఎంత కష్టం వచ్చిందో తాతయ్య నీకు.
కష్టం కాదురా, భక్తిరా భక్తి. ఈ డజన్ అరటి పళ్ళు, ఈ ఆపిలి పళ్ళు, ఈ ద్రాక్ష పళ్ళు, గ్లాసుడు పాలు, ఇంతేరా మనోడా.
ఇంత తక్కువ తింటూ ఎలా ఉండగలవు తాతయ్య?
అందుకేగా నా గదిలో కేజీ జున్ను, అర కేజీ హల్వా కూడా పెట్టుకున్నాగా.
ఇలా ఉపవాసం చేయాలని ఆ శివుడికి కూడా తెలియదేమో. ఇలా ఉపవాసం చేస్తే పుణ్యం వస్తుందో లేదో తెలియదు, కానీ బొజ్జ వస్తుంది తాతయ్య, బొజ్జ వస్తుంది తాతయ్య.